మన రూపీ వాల్యూ రోజు రోజుకు తీవ్రమైన ఒత్తిడికి లోనవుతుంది. అసలు రూపీ వాల్యూ ఎందుకు ఒత్తిడికి లోనవుతుంది? రూపాయి వాల్యూలో ఎక్స్చేంజ్ అంటే ఏమిటి? ఎక్స్చేంజ్ వాల్యూ అంటే ఏమిటి? ఇవన్నీ మనకు అర్థం కావటానికి కొన్ని కాన్సెప్ట్స్ మనం తెలుసుకోవాలి. ఒకటి, రూపీ వాల్యూ అంటే సహజంగా డాలర్తో పోల్చి ఈ రూపీ వాల్యూని లెక్కిస్తుంటాం. అఫ్కోర్స్ ఇతర కరెన్సీలతో కూడా పోల్చవచ్చు, కానీ డాలర్ అనేది అంతర్జాతీయ కరెన్సీ. ఎందుకు డాలర్ అంతర్జాతీయ కరెన్సీ అంటే డాలర్ ఇది కన్వర్టబుల్ కరెన్సీ. అంటే ప్రపంచంలో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా డాలర్ ఇస్తే ఆ లోకల్ కరెన్సీ ఇస్తారు. ఇప్పుడు మీరు ఎక్కడో మలేషియాకి వెళ్ళో లేదు మీరు ఎక్కడో ఆఫ్రికాకి వెళ్ళి రూపాయలు ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా తీసుకోరు. సో డాలర్ అనేది ఇంటర్నేషనల్గా కన్వర్టబుల్ కరెన్సీ కనుక డాలర్తో రూపీ వాల్యూను కంపేర్ చేస్తుంటాం. అది తగ్గితే దాన్ని రూపాయి పతనం అంటాం, పెరిగితే పెరిగింది అంటాం. సో రూపాయి పతనంలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి డిప్రిసియేషన్ అంటారు మొదటిది, రెండవది డీవాల్యుయేషన్ అంటారు. ఈ రెండింటి వల్ల జరిగే ప్రభావం ఒకటే, రూపాయి విలువ తగ్గుతుంది. కానీ డిప్రిసియేషన్ అంటే ఒక రకంగా తగ్గుతుంది రూపాయి విలువ, డీవాల్యుయేషన్ అంటే ఒక ఒక రకంగా తగ్గుతుంది. మన తెలుగులో ఒక చివరకు అనువాదం కొరకు రెండు కూడా రూపాయి పతనం, రూపాయి విలువ తగ్గింది అని మాట్లాడుతూ ఉంటాం. కానీ ఎకనామిక్స్లో ఈ రెండు వేరువేరు కాన్సెప్ట్స్, వీటికి వేరువేరు పేర్లు కూడా ఇంగ్లీష్లో ఉన్నాయి. డిప్రిసియేషను డీవాల్యుయేషన్కు తేడా ఏంటి అంటే, రూపీ కనుక మార్కెట్లో డాలర్ల డిమాండ్ సప్లైని బట్టి ధర తగ్గిందనుకోండి, దాన్ని డిప్రిసియేషన్ అంటారు. అంటే మా మార్కెట్లో డాలర్లు అందుబాటు, డాలర్ల లభ్యత, డాలర్ల అవసరం, ఈ రెండింటి మధ్య ఉండే తేడాను వల్ల కనుక రూపాయి విలువ తగ్గితే దాన్ని డిప్రిసియేషన్ అంటాం. రెండవది ఏంటంటే ప్రభుత్వము పాలనాపరమైన చర్యల ద్వారా రూపాయి విలువను తగ్గించిందనుకోండి, దాన్ని డీవాల్యుయేషన్ అంటాం. అంటే మన దేశంలో కూడా పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు కూడా అడ్మినిస్టర్డ్ ఎక్స్చేంజ్ రేట్ ఉండేది. అంటే ప్రభుత్వమే ఇంకో డాలర్కు ఇన్ని రూపాయలు నిర్ణయించేది. మార్కెట్లో డాలర్ల డిమాండ్ సప్లైతో ఎలాంటి సంబంధం లేదు. సో ఇలా ప్రభుత్వమే ధరలు, రూపాయి ధరను డాలర్తో పోల్చినప్పుడు ఎక్స్చేంజ్ వాల్యూను నిర్ణయించే విధానాన్ని మన దేశం నైంటీ త్రీ వరకు అనుమతిస్తూ వచ్చింది. కానీ తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు అమలయ్యాక తొంభై మూడులో ఎక్స్చేంజ్ రేట్ డీరెగ్యులేషన్ పేరిట మార్కెట్కు వదిలేశాం. అంటే మార్కెట్లో డాలర్ల డిమాండ్ సప్లైని బట్టి రూపాయి విలువ మార్పులు చెందుతూ ఉంటుంది. ఇప్పటికీ చైనా ఈ పద్ధతి మన పద్ధతి అనుసరించడం లేదు. ప్రభుత్వమే అక్కడ స్థానిక కరెన్సీకి డాలర్కు మధ్య విలువను పాలనాపరంగా ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. సో అక్కడ ఇంకా కూడా అడ్మినిస్టర్డ్ ఎక్స్చేంజ్ రేటే ఉంది తప్ప మార్కెట్ డిటర్మైన్డ్ ఎక్స్చేంజ్ రేట్ లేదు.
అంటే మన దేశంలో డాలర్ల డిమాండ్ సప్లైని బట్టి రూపాయి విలువలో హెచ్చుతగ్గులు వస్తుంటాయి. ఇప్పుడు ఏకంగా రెండు వేల ఇరవై రెండులోనైతే డాలర్తో పోలిస్తే రూపాయి విలువ త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పడిపోయింది. రెండు కారణాల రీత్యా పడిపోయింది. మొదటగా అసలు ఉక్రెయిన్ వార్ రాకముందే అమెరికా ఫెడరల్ రిజర్వ్ అంటారు, అంటే మన దేశ రిజర్వ్ బ్యాంక్ లాగా అమెరికాలో ఉన్న సెంట్రల్ బ్యాంకు వడ్డీ రేట్లు పెంచుతాంది అన్న వార్తలు వచ్చాయి. ఎప్పుడైనా అమెరికాలోనే మెరుగైన ఆదాయం వస్తే ఈ విదేశీ పెట్టుబడిదారులు తమ డబ్బును డాలర్ల రూపంలోనే ఉంచుకుంటారు. ఎందుకంటే డాలర్ రూపంలో ఉంచుకోవడం వల్ల ఎక్కువ ఆదాయం వచ్చినప్పుడు సహజంగానే మెరుగైన వడ్డీ రేట్ వస్తే డాలర్ రూపంలో ఉంచుకోవడానికి కారణం ఏంటంటే డాలర్ వాళ్ళకు సురక్షితంగా ఉంటుంది. డాలర్లకు విలువ ఎప్పుడు ఉంటుంది, డిమాండ్ ఎప్పుడు ఉంటుంది కనుక డాలర్కు తో పెట్టు డాలర్లో పెట్టుకుంటే సెక్యూరిటీగా ఫీల్ అవుతారు కనుక ఎప్పుడు కూడా వడ్డీ రేట్లు పెరిగినప్పుడల్లా డాలర్ డినామినేటెడ్ అసెట్స్ అంటే డాలర్ రూపంలో ఉండే డిపాజిట్లు కావచ్చు, గవర్నమెంట్ బాండ్లు కావచ్చు, ఏదైనా డాలర్ రూప రూపంలో ఉండే ఆర్థిక ఆస్తులు, ఇప్పుడు డిపాజిట్లు ఇట్లాంటి అన్నింటినీ ఫైనాన్షియల్ అసెట్స్ అంటారు. So dollar denominated financial assets అంటే డాలర్లలోనే క్రయ క్రయ విక్రయాలు జరిగేటువంటి డా ఈ ఆస్తు ఆర్థిక ద్రవ్యపరమైన ఆస్తుల్లో పెట్టుబడి పెడతారు. సో ఫైనాన్షియల్ అసెట్స్లో పెట్టుబడి పెడతారు. సో అది దానివల్ల ఎప్పుడైతే అమెరికాలో ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు పెంచుతుందని వార్తలు వచ్చాయో మన దేశంలోకి వెళ్ళి ఈ విదేశీ పెట్టుబడిదారులు వెళ్ళడం వల్ల మనకు ఫారిన్ ఎక్స్చేంజ్ అందుబాటు లభ్యత తగ్గి భారతదేశ రూపాయి విలువ దెబ్బ పతనమైంది. ఇప్పుడు ఉక్రెయిన్ వార్తో ఇంకా ఎక్కువ ఒత్తిడికి గురవుతోంది. ఇప్పుడు ఆల్రెడీ ఇంకా ఎక్కడికి పోతుందో సెవెంటీ సెవెన్ వరకు కూడా కొట్టుకుంటోంది. ఇంకా ఎక్కడికి పోతుందో తెలియదు. ఎందుకంటే ఇది ఎందుకు దీనికి కూడా కారణం ఏంటి అంటే ఎప్పుడు కూడా డాలర్లు మనకు ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తాయి, ఎందుకు ఖర్చు పెడతాం, డాలర్లు భారతదేశం ఎలా సంపాదిస్తుంది, ఎలా ఖర్చు పెడుతుంది, మనం సంపాదించడానికి ఉన్నటువంటి మార్గం డాలర్లు ఏంటి? ఒకటి విదేశీ పెట్టుబడులు. భారతదేశ ఆర్థిక వ్యవస్థలోకి విదేశీయులు వచ్చి పెట్టుబడి పెట్టడం ఒక పద్ధతి. విదేశీ పెట్టుబడులు కూడా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటారు, అంటే రెండవది పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ అంటారు. పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ అంటే మన స్టాక్ మార్కెట్లోకి వచ్చి షేర్లు కొంటే దాన్ని పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ ఫ్లోస్ అంటారు. సో ఇది ఇవి చాలా వే వేగంగా అంటే ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా రావచ్చు, ఏ క్షణంలో అయినా పోవచ్చు. అందుకే వీటిని బటర్ఫ్లై క్యాపిటల్, సీతాకోక చిలుక పెట్టుబడులు అంటారు, లేదా ఫుట్ లూజ్ క్యాపిటల్, కాళ్ళు నిలవని పెట్టుబడులు అంటారు. సో ఈ ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్, విదేశీ సంస్థాగత ఇన్వెస్టర్లు, పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లుగా వీటిని పిలుస్తారు, మన స్టాక్ మార్కెట్లోకి వచ్చే పెట్టుబడులు. సో ఈ పెట్టుబడులు ఈ వార్ వచ్చినప్పుడు కానీ, ఆర్థిక అస్థిర పరిస్థితులు, ఎకనామిక్ అన్సర్టనిటీస్ వచ్చినప్పుడు కానీ, డాలర్ రూపంలో పెట్టుబడి పెడితే కాస్తంత ఎక్కువ ఆదాయం వస్తుందనుకున్నప్పుడు కానీ ఇవి మన దేశం నుంచి వెళ్ళిపోతాయి. సో ఒకటి, మన దేశంలోకి ఫారిన్ ఎక్స్చేంజ్, మన మనకు డాలర్లు రావటానికి పోవటానికి కూడా ఈ విదేశీ పెట్టుబడుల్లో, ముఖ్యంగా విదేశీ సంస్థాగత పెట్టుబడులు, పోర్ట్ఫోలియో పెట్టుబడులు ముఖ్యమైన కారణమవుతాయి. ఇక రెండవ రకమైన పెట్టుబడులు ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, ఎఫ్డిఐ అంటారు. సో ఈ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, మళ్ళీ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి గ్రీన్ ఫీల్డ్ ఇన్వెస్ట్మెంట్, అంటే ఒక విదేశీ పెట్టుబడిదారుడు వచ్చి కొత్తగా మన దేశంలో కంపెనీ పెడితే దాన్ని గ్రీన్ ఫీల్డ్ ఇన్వెస్ట్మెంట్ అంటాం. రెండవ రకం పెట్టుబడి with F D I mergers and acquisitions పెట్టుబడులు, ఎంఅండ్ఏ పెట్టుబడులు అంటారు. అంటే ఒక విదేశీ కంపెనీ వచ్చి మన దేశంలో ఉన్న కంపెనీలో వాటాలు కొన్నా లేదా ఆ కంపెనీనే కొన్నా స్వాధీనం చేసుకుంటే దాన్ని ఈ ఎంఅండ్ఏ పెట్టుబడులు అంటారు. సో అది ఎంఅండ్ఏ పెట్టుబడులైనా, గ్రీన్ఫీల్డ్ పెట్టుబడులైనా, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులైనా, పోర్ట్ఫోలియో పెట్టుబడులైనా, ఈ పెట్టుబడులు భారతదేశంలోకి వచ్చినప్పుడు మనకు డాలర్లు వస్తాయి. ఇవి వెళ్ళిపోయినప్పుడు మన దేశంలో డాలర్లు తగ్గుతాయి. సో ఇది మొదటిది. రెండవది ఫారిన్ రెమిటెన్సెస్, అంటే మన దేశంలో ప్రవాస భారతీయులు, మన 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 దేశస్తుల గల్ఫ్ దేశాల్లోనూ అమెరికాలోను ప్రపంచమంతటా భారతీయులు ఉన్నారు. వారు తమ ఇంటికి పంపించే డాలర్లను ఫారిన్ రెమిటెన్సెస్ అంటారు. వీటితో పాటు ఎగుమతులు, దిగుమతులు. మనం ఎగుమతులు చేసినప్పుడు మనకు భారతదేశానికి డాలర్లు వస్తాయి. దిగుమతులు చేసినందుకు మనకు డాలర్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ ఎగుమతి చేస్తాం, మన డాలర్లు వస్తాయి. మనం ముడి చమురు దిగుమతి చేసుకుంటాం, మనం డాలర్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇది ఒక ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్, అంటే విదే అంతర్జాతీయ వాణిజ్యము, విదేశీ వాణిజ్యం అనేది మరో ముఖ్యమైన కారణం. దాంతోపాటు ఫారిన్ లోన్స్ అండ్ ఎయిడ్స్ అంటారు. అంటే మన విదేశాల నుంచి అప్పులు తీసుకున్నప్పుడు డాలర్లు మన దేశంలోకి వస్తాయి. మన అప్పులు చెల్లించినప్పుడు దానిపైన వడ్డీ చెల్లించినా లేదా అప్పు కిస్తీలు చెల్లించినా మనకు డాలర్లు పోతాయి. అలాగే విదేశాల నుంచి మనకు సాయం వచ్చినప్పుడు మనకు డాలర్లు వస్తాయి. మనం ఏదైనా ప్రపంచంలో ఇతర దేశాల్లో సాయం చేస్తే మన డాలర్లు పోతాయి. సో ఇలా డాలర్ ఇన్ఫ్లోను అవుట్ఫ్లోను నిర్దేశించేటువంటి అంశాలు ఇవి. సో ఎప్పుడైతే ఈ ఉక్రెయిన్ వార్ అనేది మొదలైందో మన దేశ ప్రపంచంలో ముడి చమురు ధరలు గణనీయంగా పెరిగాయి. ఇప్పుడు సుమారు నూట ఇరవై ఐదు నూట ముప్పై డాలర్ల మధ్య ట్రేడింగ్ అవుతుంది. దానితో మన దేశము చమురు దిగుమతుల పైన గతం కన్నా ఎక్కువ డాలర్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. వాస్తవంగా ఒక మేరకు రూపాయి పతనమైతే ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ ఇంటర్వీన్ కాదు. ఎందుకు కాదు అన్నప్పుడు దానికి కారణం ఏంటంటే ఎగుమతులకు ఉపయోగపడుతుంది. సో రూపాయి విలువ పతనమై డాలర్ విలువ పెరిగితే మన ఎగుమతులు చీప్ అవుతాయి కనుక సో వీటిని ఒక రకంగా ఎక్స్పోర్ట్స్కు బెటర్ అడ్వాంటేజ్గా మారుతుంది. కానీ అదొక బియాండ్ ఎ పాయింట్ అయినప్పుడు మన ఇంపోర్ట్స్ భారీగా పెరిగి ఇంపోర్ట్స్కు దెబ్బతింటుంది. ఎప్పుడైనా రూపాయి విలువ తగ్గితే ఎగుమతుల దారులకు లాభం అవుతుంది, దిగుమతిదారులకు నష్టమవుతుంది. సో అందువల్ల వీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. బ్యాలెన్స్ చేసుకుంటూ రూపాయి విలువ బాగా పతనం కాకుండా రిజర్వ్ బ్యాంక్ జోక్యం చేసుకుంటుంది. రిజర్వ్ బ్యాంక్ ఎట్లా జోక్యం చేసుకుంటుందంటే రిజర్వ్ బ్యాంక్ దగ్గర రిజర్వ్ ఫండ్స్ ఉంటాయి. అంటే భారీగా రిజర్వ్ ఫండ్స్ ఉంటాయి. రిజర్వ్ ఫండ్స్ వీటిని విదేశీ మారక ద్రవ్య నిల్వలు, ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అంటారు. సో ఎప్పుడైనా ఇప్పుడు ఉదాహరణకు మన ఇంట్లో అమ్మ కర్రీ చేయడం టైం దొరకలేదనుకోండి, ఏం చేస్తుంది, ఇవాళ ఒక్కరోజుకు ఇగో ఈ పికిల్ వేసుకొని తినరా అంటది. అంటే అర్థం ఏంటి, ఆ ఆవకాయ ఉంటుంది, అది ఎప్పుడో రిజర్వ్, అది చే అది ఎన్నడో ఒక సంవత్సరంలో ఒకసారి పెట్టుకొని మన దాన్ని క్లోజ్ స్టోర్ చేసుకొని పెట్టుకుంటారు. ఇలా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వెంటనే చేస్తారు. లేదు ఒకరోజు పెరుగు తోడుకుంటుందో లేదా అన్నప్పుడు ఒక పెరుగు ప్యాకెట్లో పాల ప్యాకెట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. సో ఎప్పుడైనా పెరుగు దొరక ఆ టైంకు తోడుకోలేదు, టైంకి గెస్ట్లు వచ్చారనుకోండి, ఆ రిజర్వ్లో ఉన్న ఫ్రిడ్జ్లో ఉన్న డీప్ ఫ్రీజ్లో ఉన్న మిల్క్ ప్యాకెట్లు తీస్తారు. సో అలాగే ఫారిన్ ఎక్స్చేంజ్ కూడా రిజర్వ్ బ్యాంక్ దగ్గర డీప్ ఫ్రీజ్ ఫ్రీజ్లో పెట్టుకుని ఉంటారు, ఫ్రిడ్జ్లో రిజర్వ్ విదేశీ మారక ద్రవ్య నిల్వలు అంటారు. సో వీటిని అవసరం వచ్చినప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఏం చేస్తుందంటే, డాలర్లకు బాగా డిమాండ్ పెరుగుతుంది, దీంతో రూపాయి విలువ తగ్గుతుంది అనుకోండి, సడన్గా రిజర్వ్ బ్యాంకు తన దగ్గర ఉన్న డాలర్లను మార్కెట్లోకి వదులుతుంది అమ్మటానికి. సో అప్పుడు ఆటోమేటిక్గా డాలర్ల సప్లై పెరిగి డిమాండ్ తగ్గి రూపాయి విలువ స్టెబిలైజ్ అవుతుంది. సో ఎప్పుడైనా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇలా అరుదుగా మార్కెట్లో జోక్యం చేసుకొని రూపాయిని కాపాడే ధరను స్థిరీకరించటానికి ఒక అప్పుడప్పుడు జోక్యం చేసుకుంటుంది. సో ఇప్పుడు ఈ ఉక్రెయిన్ సంక్షోభంతో చమురు ధరలు పెరగడం అన్న ప్రమాదము ప్రధానమైన కారణంగా మారుతుంది. ఒకవైపేమో ఉక్రెయిన్ యుద్ధ సంక్షోభము, రష్యా యుద్ధం సృష్టించిన ఆర్థిక అస్థిరత వల్ల, అమెరికాలో ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను పెంచడం వల్ల మన దేశంలోకి వస్తున్న విదేశీ పెట్టుబడులేమో వెళ్ళిపోతున్నాయి. ఈవెన్ ఫారిన్ రెమిటెన్సెస్ కూడా తగ్గుతాయి. ఎందుకంటే ఇంకా తగ్గుతుందేమో రూపాయి విలువ, మనం ఒక డాలర్లు పంపుడు పంపుడు ఆగుదాంలే అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో అలా ఎగుమతులు మనకు వచ్చేటువంటి ఫారిన్ మన దేశం నుంచి వెళ్ళిపోయే డాలర్లేమో పెరుగుతాయి, మన దేశము ఎక్కువ డాలర్లు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది ఇంపోర్ట్ బిల్ పెరగడం వల్ల. దీంతో రూపాయి విలువ మరింత ఒత్తిడికి గురవుతూ ఉంటుంది.